హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని makara sankranti అంటారు. ఈ పండుగకు సరిగ్గా ఒక రోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ వేళ తెల్లవారుజామునుంచే పల్లెటూళ్లలో భగభగ మండే భోగిమంటలను వేస్తారు. ఇందులో పాత చెక్కతో పాటు ఇంట్లో ఉండే పాత సామాగ్రి అంతా వేస్తారు. భోగి మంటల చుట్టూ చేరి ఆటలు, పాటల కార్యక్రమాలను నిర్వహిస్తారు. అనంతరం భోగి మంటలపై పాత్రలను ఉంచి అందులో నీటిని వేడి చేసి దాంతో స్నానం చేస్తారు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని పెద్దలు చెబుతారు. అదేవిధంగా చిన్నారులపై భోగిపళ్లను పోస్తారు. భోగిరోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువును కూడా జరుపుతారు. అయితే సరిగ్గా భోగిరోజునే మంటలెందుకు వేస్తారు? అసలు భోగి పేరేలా వచ్చింది? దీని వెనుక ఉన్న కారణాలు, కథనాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Dharma Darshan యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి. భోగి మంటలు ఎందుకు వేస్తారు? భోగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తోంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెబుతారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలి చక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగిరోజునే. ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగిరోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగిరోజు అని, అందుకే ఈరోజు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ భోగిమంటల్లో పిడకలతో పాటు మామిడి, రావి, మేడి చెట్టు మొదలగు ఔషధ చెట్ల యొక్క కలప మరియు ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూళ్ళో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐక్యమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. భోగి రోజున ప్రజలందరూ అగ్నిదేవుడిని ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్టు భావిస్తారు. చిన్నపిల్లలపై భోగిపండ్లు ఎందుకు పోస్తారు? పురాణాల ప్రకారం శివయ్యను ప్రసన్నం చేసుకునేందుకు నరనారాయణులు బదరీవనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ పళ్లను కురిపించారు. మరో కథనం మేరకు శ్రీహరిని పసివాడిగా మార్చి దేవతలందరూ బదరీ పళ్లతో అభిషేకం చేశారు.
కాలక్రమేణా అవి భోగి పళ్లుగా మారాయి. అందుకే ప్రతి ఏటా చిన్నారుల తలపై పూలు, భోగిపళ్లను కలిపి పోస్తారు. అలాగే పిల్లలకు హారతి ఇచ్చి దిష్టి తీయిస్తారు. ప్రతి ఒక్కరూ గుప్పిట నిండుగా భోగి పళ్ళు తీసుకుని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి వాళ్ల తలమీద పోస్తారు. ఈ దిష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్లను ఎవరూ తినరు. వీటినే బదరీ ఫలం లేదా ఆర్కఫలం అంటారు. 12 ఏళ్లలోపు చిన్నారుల తలపై ఈ పండ్లను పోయొచ్చు. సంక్రాంతి అంటేనే సూర్యుడి పండుగ. సూర్యుడు ఎర్రని రంగులో గుండ్రని రూపంలో ఉండటం కారణంగానే దీనికి ఆర్కఫలం అనే పేరొచ్చింది. సూర్యదేవుని ఆశీస్సులు తమ పిల్లలకు లభించాలనేందుకు సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. bhogi panduga రోజున సాయంత్రం వేళలో బొమ్మల కొలువు నిర్వహిస్తారు.
మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి Dharma Darshan ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.